ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం బోదబండ అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గత 20-25 సంవత్సరాలుగా చెరుకు పంట పండిస్తున్నటువంటి నెల్లూరు రామారావు గారు మనతో పాటు ఉన్నారు. చెరుకు సాగు విధానం ఏంటనేది ఆయన మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకా నమస్తే కాకా, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు కాకా మొత్తం ఈ చెరుకు పంట అనేది? మీకు ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
మొత్తం ఒక 6 ఎకరాలు ఉంటే 2.5 బైపాస్ పోయింది.
2.5 బైపాస్ పోయిందా?
ఇంకా 3.5 అంటే 3.5 2 బిట్లు అయితే ఒక ఎకరం అవుట్ రోడ్డు సైడ్ అవుతూ ఉంటే తీసేసాం.
ఆహా,
అయితే ఇప్పుడు మన సొంతం ఇక్కడ 2.5 ఉంది ఈ బావితోటి.
2.5 ఉన్నది ఇక్కడ మనకు.
2.5, ఈ మిగతా అది మొత్తం ఒక 5 ఎకరాలు కౌలు చేస్తున్నాం.
ఒక 5 ఎకరాలు కౌలు చేస్తున్నారు, 2.5 మీ సొంతంగా ఉన్నది అనమాట.
సొంతం ఉంది. ఇక చెరుకు మట్టుకైతే 2005 నుంచి చెరుకేస్తాను. అంటే అంతకుముందు మనం కోఆపరేటివ్ ఫ్యాక్టరీ ముందు వేసాము. తర్వాత మనకి ఇక నీళ్లు సాగరు, ఆ నీళ్లు సరిగా రాకపోవడం చేయటం వల్ల ఇబ్బంది అవుతుందని ఇక అప్పుడు 2001 లాస్ట్ నుంచి కరువు వచ్చి ఇక 2002 2003 వరకు
అదే అవునవును, 2001 నుంచి బంద్ చేసి మళ్ళీ 2005 నుంచి మళ్ళీ స్టార్ట్ చేశారు అనమాట చెరుకు పంట అనేది.
మళ్ళీ 2004లో బావి తీసి ఇక మళ్ళీ 2005 నుంచి మళ్ళీ చెరికేస్తాను అప్పటి నుంచి ఇప్పటి వరకు.
ఇప్పుడు మీరు ఒక ఎకరా పొలానికి చూస్తుంటే కాక, అంటే మనం మొక్క నాటేటప్పుడు సుమారుగా మనకి ఎన్ని టన్నులు అవసరం ఉంటుంది?
అంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయండి. మనం ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క చేస్తేనో టన్నే పట్టుద్ది అంటారు.
మొక్క వేస్తే టన్నే పడుతుంది.
ఒక గణపెత్తి అయితే మనం మామూలుగా 2-3 గణపలు పెడుతున్నాం కదా, దానికి 4 టన్నులు పట్టుద్ది ఎకరానికి.
అంటే మీరు పెట్టేదాన్ని 4 టన్నులు పడుతుంది కాక, అంటే మీరు మొక్క కొనుక్కొచ్చేటప్పుడు సుమారుగా ఎంత రేటు పెట్టుకుంటారు?
4 టన్నులు.
అది ఫ్యాక్టరీ రేటు అంటే ఎంత అవుతుంది రేటు సుమారుగా?
ఇక ఫ్యాక్టరీ రేటే. ఫ్యాక్టరీ వాళ్ళు టన్నుకి 3,400, పోయిన సంవత్సరం 3,190.
3,190 లెక్కన మీరు కొనుక్కొచ్చారు మీరైతే.
ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ కేంద్ర గవర్నమెంట్ రేటు పెంచింది కాబట్టి 3,400.
3,400 రూపాయలు. అంటే ఒక 4 టన్నులు పడుతున్నారు కదా సుమారు దగ్గర దగ్గర. అంటే మన ట్రాన్స్పోర్ట్ అన్ని కలిపి ఒక 20,000 అవుతుందా మొత్తం కలిపి?
అవుతుంది. 20,000 అవుతుంది.
అంటే కూళ్ళ ఖర్చు ఎంత ఉంటుంది ఎకరా గాను మనకు పెట్టినందుకు?
మన ఎకరానికి 4,000. ఏది కూలీలకు వేసినందుకు పైన మనం కాక మళ్ళీ వేరే మనుషులు తెచ్చుకోవాలి, అతనికి ఒక 1,000 రూపాయలు.
ఓకే, అంటే మొత్తం 25,000 మనకు ఖర్చు వస్తుంది టోటల్గా.
వస్తుంది.
అంటే ఇప్పుడు మనం దుక్కి దున్నినప్పుడు ఇది నాటుతారు కదా, అప్పుడు ఏమైనా మందు అట్లాంటివి చేసుకుంటారు?
అవునవును.
దీంతో పాటు సూపర్ వేస్తారు,
సూపర్ వేస్తాం. ఎకరానికి 2 కట్టలు 3 కట్టలు సూపర్ వేస్తాం. అంటే అందరూ వేయరు, వేసేవాళ్ళు వేస్తారు.
వేస్తారు.
ఇంకా మామూలుగా ఏమీ లేదనుకో మొక్క మొలిసిన తర్వాత మేము తెత్తే మనం పాటు చేస్తాం.
ఆహా,
పాటు వేసేటప్పుడు మనం కొంచెం పాటుకు రావాలంటే ఎకరానికి 2 కట్టలు అట్లా యూరియా వేసి తర్వాత మళ్ళీ తడి పెట్టిన తర్వాత చెరుకు కొంచెం ఇంత అయిన తర్వాత ఇక మనకి అప్పుడు అరకుతో పాటు చేసినా కానీ దెబ్బతిందు, మొక్క ఖరాబ్ కాకుండా కొంచెం ఇంత అయిన తర్వాత పాటు చేసినప్పుడు కాంప్లెక్స్ వేసి 20-20 కానీ డిఏపి యూరియా కానీ ఇంకా అట్లా ఎకరానికి ఒక 2 కట్టలు 3 కట్టలు
దెబ్బ అయినది. అంతేనా? ఎకరాకు 2 కట్టాలు సరిపోతుందా మనకు?
సరిపోద్ది. తర్వాత మళ్ళీ పాటలు పెద్ద ఎత్తున కొందికి మనం ఒక 3 కట్టలు 4 కట్టలు అట్టేయాలి.
ఆహా. ఇప్పుడు మన మొక్క పెట్టినా కాక సుమారుగా అంటే రోజుకు ఎన్ని గంటల లెక్కన నీళ్ళు ఇస్తుంది దీనికి అన్నట్టు? అంటే పదును ఎప్పుడు ఉండాలి, లేకపోతే పదును ఎప్పుడు ఉండాలా?
పదును బట్టి మనం తేమను బట్టి 3 అంటే కొన్ని కొన్ని పొలాలు పదును ఆపితే కొన్ని పొలాలు ఆపవు కదా.
పదును ఆపవు.
వాటిని బట్టి మనం నీళ్ళు పెట్టుకోవటమే.
అంటే నీళ్ళు దీనికి ఎక్కువనే ఉండాలి, తక్కువ ఉంటే సరిపోతుందా కాదా?
నీళ్ళు ఇక మనం అంటే నీళ్ళు ఎప్పుడు ఉండాలి, బాగానే ఉండాలి.
నీళ్ళు ఎప్పుడు ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి.
అంటే మీరు డ్రిప్ సిస్టమ్ అట్లా కాదుగా, మొత్తము మడి వారించేది కదా ఇది అయితే.
డ్రిప్ అంటే అది నీళ్ళు వాటర్ తక్కువ ఉన్న వాళ్ళు డ్రిప్ పెట్టుకుంటారు. ఇక మనకి ఇక నీళ్ళు మనకి ఏది లేదు.
మన పుష్కలం ఉన్నాయి కనుక మనం ఏం లేదు.
ఇక మనం మొన్న ఈ సంవత్సరం ఎండాకాలం అంతా మనకి పోయినసారి సాగర్ నీళ్ళు లేవు కదా.
అవును,
అయితే నేను ఇదంతా మొత్తం ఈ 6 ఎకరాలు చెరికేసాను.
అరగచ్చు. అంటే ఇప్పుడు మీకు అప్పుడు బావులో నీళ్ళు ఉన్నాయి కనుక మొత్తం సరిపోయినాయి కాక మొత్తం మరి.
నైటు 2 గంటలకి వచ్చేసేది మోటరు. నైట్ అక్కడ ఇప్పుడు మనం బండి పెట్టిన దగ్గర బండి పెట్టేసి ఇక నైట్ వచ్చేసేది. వేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ 4 గంటలకు లేచి 4:30 లేచి గేదెలు పాలు చూసుకొని మళ్ళీ 6 గంటలకి చేనుకు వచ్చేది.
చేనుకు వచ్చేది.
వస్తే మనం ఈ మడికైనా ఏ మడికైనా మనం ఆ టైంకి పట్టుద్ది. పట్టకపోతే
మోటార్ మొత్తం చూసుకొని మళ్ళీ బంద్ చేస్తారు అంతే ఇక.
మళ్ళీ 7, 7:30 కల్లా ఉదయం మళ్ళీ పట్టిపోతే బంద్ చేయటం, మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ మళ్ళీ వేయటం. అట్ట
ఇప్పుడు మనకున్న పంట ఉంది కాక ఇప్పుడు ఏ నెలలో వేసుకుంటారు సుమారుగా ఇది?
డిసెంబరు.
డిసెంబర్లో. అంటే పోయిన సంవత్సరం డిసెంబరా?
పోయిన డిసెంబర్ వేసాను.
అంటే ఇప్పుడు మన 1 ఇయర్ అయింది ఇప్పటికి.
1 ఇయర్ అయింది. అయితే మనం పోయిన మొన్న జూన్లో రైతులు బాగా చెరికేస్తున్నారు కాబట్టి ఫ్యాక్టరీ వాళ్ళు మూటలు ఫ్రీగా ఇచ్చారు. అంటే ఇప్పుడు కూడా ఇస్తున్నారు.
ఆహా.
మళ్ళీ వాళ్ళు మూటలు ఫ్రీగా ఇచ్చారు కాబట్టి రైతులు బాగా వేశారు. మళ్ళీ మళ్ళీ మొత్తం సీడ్కి ఇచ్చా.
మీరు మొత్తం సిరికే ఇచ్చారా?
ఇచ్చాను. ఇదంతా కనపడేది మొత్తం సీడ్కి ఇచ్చాను.
ఆహా.
ఇది అంతా
అంటే మీ కంపెనీ అనేది పైసలు ఇస్తారు, రైతులకు మాత్రం ఫ్రీగా పోతుంది అనమాట ఇది.
రైతు ఫ్యాక్టరీ వాళ్ళు రైతుకి ఫ్రీగా ఇస్తుంది, మనకు ఫ్యాక్టరీ వాళ్ళు మనకి పైసలు ఇస్తారు.
పైసలు ఇస్తారు.
అట్ట
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం కాలం ఉన్నది కాక ఇంకా ఎన్ని రోజులు పట్టాలి దీనికి అసలు పైకి ఇంకా మనకు చేతికి రావాలంటే?
చేతికి రావాలంటే ఇప్పుడు మనం జూలై అయింది కదా, జూలై అంటే మళ్ళీ July, August, September, October, November, December, మనం మామూలుగా అయితే ఫిబ్రవరి లాస్ట్, మార్చి 15 కల్లా కొట్టాలి.
అంటే సుమారుగా 15 నెలలు అనమాట మనం మొక్క నాటినప్పటి నుంచి సుమారుగా.
అంటే మనం సీడ్కి ఇచ్చిన కాబట్టి మనం అటు అది టైం అది మనం ఇది సీడ్కి అయిపోతే డిసెంబర్లో కొట్టాలి, నవంబర్ డిసెంబరే.
సిల్వర్ అంటే సంవత్సరం కాలాన్ని కొట్టేసాలా ఇది?
సంవత్సరం డిసెంబర్, మనం డిసెంబర్ వేసాం కాబట్టి నవంబర్ లాస్ట్, డిసెంబర్ ఫస్ట్లో కొట్టటాయి.
ఇప్పుడు దీనికి ఏమన్నా ఈ చెరుకు పంట వేసుకునేటప్పుడు కాక ఏమన్నా వైరస్ అట్లానే ఏమన్నా వస్తాయా?
అంటే వైరస్ ఇక మనం ఫస్ట్ వేసిన తర్వాత కొంచెం మొక్క ములుస్తుంది కదా, పైరు అయిన తర్వాత మనం నీళ్లు కొంచెం లేటుగా నీళ్లు పెడితే కొన్ని కొన్ని పొలాలు బెట్టగా తట్టుకోలేక మొగి పురుగు పట్టుద్ది.
మౌలి పురుగు
మొగి పురుగు పడితే దానికి మనం మందు కొట్టుకోవటమే.
మందు కొడతారు. ఏ మందు కొడతారు కాక మీరు?
ఇక కోరజను కొంత రేట్ ఎక్కువ అని చెప్పని ఇక క్లోరిఫాస్ అది కొడతాం. కొంతమంది ఒక మంచి మంది కాబట్టి కోరజను అది కొడతారు. మామూలుగా అయితేనే మోనో కానీ క్లోరిఫాస్ కానీ టీసీ అవి కొడతాం.
ఓకే. ఇప్పుడు చూస్తున్నట్టయితే మీరు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ కటింగ్ చేసినట్టుంది కదా పొలము, అంటే ఎంత పొలం కట్ చేసి మీరు సుమారు ఎన్నమన్నా?
ఎకరం బాతికి ఉంటుంది.
ఎకరం పాతిక. అంటే ఎకరం బావు కదా. ఎకరం బావు పొలానికి మీకు ఎన్ని టన్నులు వచ్చింది సుమారు మీ చేతికి?
ఇప్పుడు 50 టన్నులు వచ్చింది.
50 టన్నుల. ఇది ఎకరానికా లేకపోతే మొత్తం కలపా?
ఎకరం బాతికి అంటే ఎకరం 40 టన్నులు అయింది.
ఎకరం పాతికి 50 టన్నులు. ఎకరం 40 టన్నుల చొప్పున అయింది.
అయింది.
అంటే సుమారుగా అంటే మన చేతికి అసలు ఎంత రావాలి అసలు?
మామూలుగా అయితే 50 50 అవుతుంది. అయితే మనకి మనం టైం కంటే ముందే కొట్టాం కదా.
అవును, ముందు కొట్టిరు, అదే మన రైతులకు మీరు దానికి ఇవ్వాలని చెప్పేసి. అవును
ఇవ్వాలని చెప్పి మనతోటి వెనకమాల పై రావడం కోసం ఇది కొట్టాం. దీని వెనకమాల కొంచెం 6 ఎకరం ఉంది కదా, అప్పుడు ముదురు చెరుకు కాబట్టి దాన్ని కొట్టేసాం.
అవును.
దానికి రావాలంటే ఇటు నుంచి రావాలని ఇంతవరకు శుభ్రం కంప్లీట్ చేసాము.
అంటే ఇప్పుడు అది ఏం రేట్ పోయింది కాక మనకు ఇప్పుడు అది టన్ను 3400.
3400.
3400 అంటే సుమారు ఒక టన్ను అంటే 1,36,000. 1,36,000 ఎకరాకు మనకు వచ్చింది చేతికి.
అవునవును.
అంటే ఎకరాకు మొత్తానికి మన ఖర్చు ఎంత ఉంటుంది మొత్తంలో?
ఇప్పుడు ట్రాన్స్పోర్టు ఎకరానికి టన్నుకి 1100 పడుతుంది.
ఇప్పుడు టన్నుకు 1100.
టన్నుకి 1100. మనం మొక్క నాటిన వాళ్ళకి అవి ఒక 5000. 5000 ఈ 40 టన్నులు అయితే 40,000
మొత్తం 40,000 దాకా ఖర్చు వస్తుంది మొత్తం.
ఖర్చు. ఇది ట్రాన్స్పోర్ట్ కటింగ్
ఏది ఇప్పుడు మనం చెరకు కట్ చేసినప్పుడు
కట్ చేసి ఫ్యాక్టరీ ఉన్నందుకు
అంటే మొదట ఒక 25,000, ఇది 40-45,000 అంటే సుమారు మొత్తం మనకు 70,000 ఖర్చు వస్తుంది ఎకరానికి.
70,000కి వస్తుంది.
అంటే 70,000 అయినా ఇంకొక 70,000 వరకు మనకు సుమారుగా వస్తుంది అనమాట.
ఉంటుంది. అవును.
అంటే మనం ఏంటంటే ముందు కట్ చేసినా కనుక జర తక్కువ వచ్చింది, అదే జర ఇంకా లేట్గా కట్ చేస్తే మనకి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
తక్కువ వచ్చింది. ఇంకా ఇంకా అంత అవుతుంది.
ఇంకా అంత అవుతుందా? ఆహా, 70 టన్నుల వరకు వస్తా ఒక ఎకరానికి?
అవునవును, 70 టన్నులు అయింది.
ఆహా
మంచిగా ఉంటే అప్పుడు మేలోనే పడిపోతుందని ఇచ్చాను సీడ్కి.
ఆహా, సీడ్కి ఇచ్చారా? అప్పుడు ఇచ్చారా? ఓకే.
మళ్ళీ ఎందుకంటే మాకు ఈ తుఫాన్లకి మొత్తం అటు ఇటు పడి చెరుకు ఖరాబ్ అయిందని చెప్పని.
అంటే ఇప్పుడు ఏమైనా వానలు అధికంగా పడ్డప్పుడు కానీ తుఫాన్ ఎక్కువ పడ్డప్పుడు అయినా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది కాక ఇది?
అంటే బాగా పెరిగిన పొలాలు అటు ఇటు పడతాయి కదా.
బరువు ఎక్కువ ఉండి ఆపుకోలేక కింద పడిపోతాయి అనమాట.
పడతాయి, కింద పడిపోతాయి.
మరి అలా పడిపోతే పాడైపోయినట్టేనా మనకు?
అంటే కొద్దిగా తూకానికి కొంచెం తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది. ఆహా. కాక ఇప్పుడు అక్కడక్కడ చూసినట్లయితే మొత్తం ఏదో మొత్తం ముళ్ళు వేసినట్టు ఉంది కదా అన్ని మొత్తము, ఎందుకని వేసారు అట్లా?
అది చెరుకు పడిపోకుండా
పడిపోకూడదు ఏంటంటే మొన్న సపోర్ట్ ఉంటే కింద పడవని చెప్పేసా?
కింద పడదు. రెండు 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 కట్లు కట్టాలి.
ఆహా, రెండు కట్టలు కట్టాలా? ఆహా, ఓకే.
ఇప్పుడు మనం ఎందుకంటే మనం జూన్లో సీడ్కి ఇచ్చాం కాబట్టి అంతవరకే. అయితే మళ్ళీ మనం ఇప్పుడు 5 నెలలకే మనం వేసి కూడా ఇప్పుడు దగ్గర నెల 15 రోజులు 2 నెలలు అయింది.
ఏది జడ కట్టేసి 45 రోజులు 2 నెలలు అయింది.
ఇప్పుడు జడగట్టి ఏది మనం 5 నెలలకే కొట్టాం కదా, 5 నెలల్లోనే మనం నెల జడేసి 3 నెలలకే జడేసాం.
అవును. ఆహా,
అయితే మనం అదే డిసెంబర్లో అయితే మళ్ళీ డిసెంబర్ దాకా ఉండాలంటే మనం మే లాస్ట్లో జూన్లో ఒకసారి జడేస్తాం, మళ్ళీ జూలై లాస్ట్లో మళ్ళీ జడేస్తాం.
2 సార్లు వేస్తారా?
2 జడలు వేయాలి.
2 జల్లు వేయాలి.
జడేస్తే 4000 ఎకరానికి.
4,000 ఎకరానికి మళ్ళీ అలాగా కూలి ఖర్చు అది.
ఒక్క జడకి 4000, మళ్ళీ ఇంకో జడ కట్టుకి 4000, 8000.
అంటే మొత్తం 8,000 ఖర్చు అవుతుంది సంవత్సర కాలంలో. అంటే ఇంతకుముందు ఒక 70,000, ఇది ఒక 8, 78,000 ఖర్చు వస్తుంది మనకు.
జడ కట్టు ఖర్చు వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఎకరం కట్ చేసారు కాక అంటే ఇక్కడ మీకు లోకల్ వాళ్ళైనా లేకపోతే బయటికి వెళ్ళి వచ్చి మరి కూలీలు తీసుకొని వస్తారా వీళ్ళని?
బయట వాళ్ళు ఇంతకుముందు ప్రకాశం జిల్లా వాళ్ళు, ఇప్పుడు ఈ సంవత్సరం ఇక్కడ వీళ్ళు తుని వాళ్ళు వచ్చారు.
బయట వాళ్ళ ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు? తుని వాళ్ళు అంటే తూర్పుగోదావరి డిస్టిక్.
తూర్పుగోదావరి వాళ్ళు.
ఆహా, ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు? వాళ్ళకి ఇచ్చే లెక్క ఎట్లా ఉంటుంది?
టన్నుకి 800.
టన్నుకి 800, తోలినందుకు బండికి వాళ్ళు 3 అంటే మొత్తం ఇంత అని చెప్పారు 1100, వీళ్ళకి 800, వాళ్ళకి 300 చెప్పున అనమాట.
వాళ్ళకి 300. 1100
ఆహా, అంటే ఇప్పుడు సుమారుగా ఒక ఎకరా పొలం కావాలంటే ఎంతమంది ఉండాలి ఒక రోజుల కొడతందుకు?
కొడతానుక? అంటే ఒక కొట్టేది మొత్తం ట్రాన్స్పోర్ట్ అన్ని బండ్లు ఒకేసారి రావాలి కదా.
అవును.
దాన్ని బట్టి కొట్టేదాన్ని బట్టి మనం 2 ట్రాక్టర్లు పెట్టుకోవటం, 3 ట్రాక్టర్లు పెట్టుకోవటం, వాళ్ళు కొట్టింది కొట్టినట్టు 24 గంటల ఫ్యాక్టరీ పంపించాలి.
ఆహా. ఇప్పుడు మీరు 2005 నుంచి అయితే కంటిన్యూస్గా చేస్తున్నారని చెప్పారు గత 19 సంవత్సరాల నుంచి అయితే. మరి ఎట్లా ఈ 19 సంవత్సరాల నుంచి మీరు ఎప్పుడైనా నష్టపోయిన రోజులు అట్లాంటివి ఉన్నాయా, లేకపోతే ప్రతిసారి ఓకే దాని వరకైనా వస్తున్నాయా ఎప్పుడన్నా?
ఇంతవరకు ఇంతవరకు ఇప్పుడు నష్టపోలేదు, చెరుకులో.
ఇప్పుడైతే ఇప్పుడు నష్టపోలే. దీని ముఖ్యంగా ఏంటంటే మనం మందు కొట్టేది కూడా చాలా తక్కువనే ఉన్నది కనుక మనకు అంత నష్టం లేదు.
మందు అంతే, మందు కొట్టేది ఉండదు. కాకపోతే ఇక మనం ఇటువంటి గడ్డి ఉంటే గడ్డికి మందు కొట్టుకోవటం.
ఆహా.
ఇప్పుడు ఏంటంటే మనకి టైం లేదు కాబట్టి ఇక మందు కొట్టి ఒకసారి కొట్టి వదిలిపెట్టే, ఇప్పుడు ఇది చచ్చిపోయింది, అది మందు కొట్టాము, ఇదంతా మందు కొట్టింది.
అదే ఈ సైడ్లో ఇప్పుడు మొత్తం మందు కొట్టరా ఇది? Okay okay.
చాలా రోజులైంది కాబట్టి కొట్టి మళ్ళీ వర్షానికి నీళ్ళు పెడతాం కదా, మళ్ళీ పచ్చగా ఈరేసింది.
అవును. ఆహా.
ఇంతకుముందు అంతా అట్ట ఎండిపోయింది, బావికి అదంతా కొట్టాం కదా, అదంతా ఎండిపోయింది.
అదే అదే. కాగా ఒకసారి మీరు మొక్కనే నాటుకుంటే మనం ఎన్ని సంవత్సరాలు లైన్గా దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది?
అవును, 3 సంవత్సరాలు.
3 సంవత్సరాల? అంటే మొక్క పెట్టిన మంచి ఇట్లా 3 కటింగ్లు తీసుకోవచ్చు లేకపోతే ఎట్లా?
మా డిసెంబర్ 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 3 కటింగ్లు తీసుకోవచ్చు
అంటే ఇప్పుడు మొదటి పంట తర్వాత రెండో పంట అట్లా తక్కువ అయినా వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే వస్తే బరాబర్ వస్తుందా?
మనం. ఇంకా ఒక్కోసారి మనం మంచి చేస్తే మొక్క కంటే ఇంకా పిలకే ఎక్కువ వస్తుంది.
మొక్కను పిలికి ఎక్కువ వేస్తుందా? ఆహా.
అది మనం చేసే విధానాన్ని బట్టి.
చేసే విధానం బట్టి.
అది ఇప్పుడు మొక్క నాటిన తర్వాత దానికి 1-2 పిలకలు వస్తాయి. అదే కొట్టిన తర్వాత పిలకలు ఎక్కువ వస్తాయి. అందుకని మనం చెత్త లేకుండా మంచి మొత్తం మనం మంచిగా నీట్గా చేసుకుంటే మొక్క కంటే పిలకే ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు మన తెలంగాణలో చూసుకుంటే కనుక చెరుకు పంట అనేది చాలా తక్కువ మంది వేస్తారు.
అవునవును.
ఎందుకు అసలు? అంటే ఏమైనా ఇబ్బందులు ఉంటాయా లేకపోతే ఎందుకని?
అసలు మనకు తెలంగాణనే కాదు, అసలు మొత్తం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ అసలు దేశం మొత్తం కూడా ఈ లేబర్ వాళ్ళ పెట్టుబడి ఎక్కువయ్యి ఈ గవర్నమెంట్ ఇచ్చే రేటు సరిపోక ఈ తక్కువ ఉంటాం.
కొన్నిసార్లు గవర్నమెంట్ రేట్ తక్కువ ఉన్నందుకు మనకు సెట్ కాదనమాట.
ఈ మన తీరా మన ఫ్యాక్టరీ కొట్టబోయేసరికి ఈ లేబర్ సరిగ్గా రాక, లేబర్కి ఒకళ్ళు వచ్చినా కానీ రేటు ఎక్కువ అవటం వల్ల జనాలు భయపడి వేయట్లేదు రైతులు.
అదే అదే.
అదే వరి పొలం అయితే నాటు పెట్టిన 3 నెలలకి కోతకొస్తుంది, కట్ చేస్తుంది, అయిపోద్ది.
కోతకు వస్తుంది, మిషన్ వస్తుంది, కట్ చేస్తుంది, పెద్ద ఇబ్బంది కూడా ఉండదు అసలు. అవును అవును.
మొత్తం 4 నెలలు అసలు అయిపోతుంది.
ఇదైతే ఖచ్చితంగా మనుషులే వచ్చి కొట్టాలి 100%.
జూన్ నుంచి మనం జూలైలో నాటేస్తే మా డిసెంబర్ నవంబర్ లాస్ట్లో పోతున్నాం, మళ్ళీ డిసెంబర్ నాటేస్తున్నాం, మళ్ళీ మార్చిలో అయిపోతుంది.
అవును, మళ్ళీ మార్చి అయిపోతుంది. అవును, 3 నెలలు ఖాళీ ఉండొచ్చు.
మళ్ళీ ఏప్రిల్ మే జూన్ మళ్ళీ 3 నెలలు ఖాళీగా ఉంటున్నాము.
ఇది అయితే అట్లా లేదు, ప్రతిరోజు వచ్చి వాటర్ పెడుతూనే ఉండాలి.
అట్లా లేదు, ఎండాకాలం అసలు ఇంటి దగ్గర ఉండే పని లేదు.
ఉండాలి.
ఎప్పుడు చాలా జాగ్రత్త చూసుకోవాలని ఇంకా రైతులు అందుకని కొంత భయపడి సంవత్సర కాలం పెంచాలి, పెట్టుబడి సంవత్సరం సంవత్సరం తర్వాత మనకి పైసలు వస్తాయి. మరి తీరా కొట్టే టయానికి లేబరు ఇదేందని చెప్పని భయపడి ఎవరు అందుకని భయపడుతున్నారు.
అదే ఇప్పుడు మనము ఎటువంటి నేల ఎంచుకుంటే మంచిగా ఉంటుంది కాక అసలు దీనికి?
దీనికి రేగడి నేలైనా ఈ ఇసుక భూములైనా కాకపోతే ఆరే పొలాలు కావాలి.
ఆరే పొలాలు కావాలా? నీళ్ళు నిలబడి ఉండద్దు అట్లా, ఎందుకంటే నీళ్ళు గుంజుకోలేవు, లోపల భూమి గుంజుకోలేవు కనుక.
నీళ్ళు నిలబడితే పనికిరాదు. ఏమంటే మనం మొక్క దొక్కిన తర్వాత నీళ్ళు వెళ్ళిపోవాలి.
ఆహా.
ఎప్పుడైనా మనం నీళ్ళు పెట్టినా కానీ ఇక నీళ్ళు ఉండొద్దు,
అదే పైన కనబడదు కాబట్టి లోపల మాత్రం భూమి లోపల ఇంకా ఉండాలన్నమాట.
ఇంకే ఉండాలి. ఎప్పుడు నీళ్ళు ఉంటే ఇక పైరు ఎదగదు. ఇక
కాగా మీరు ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత దగ్గరనే అమ్ముకుంటారా లేకపోతే దూరం పంపించి అమ్మాల్సి వస్తుందా మనకు?
ఇది మనకి ఫ్యాక్టరీ ఉన్న దగ్గరికి
ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది? ఇక్కడ దగ్గరలో ఉన్నదా?
6 కిలోమీటర్లు అయితే రాజేశ్వరపురం అని
రాజేశ్వరపురంలో ఉన్నది. ఏం ఫ్యాక్టరీ పేరు ఏంది?
మధుకాన్ షుగర్స్.
మధుకాన్ షుగర్స్. అంటే గతంలో మాత్రం కోఆపరేటివ్ ఏంది గవర్నమెంట్ కిందకు ఉండే అనమాట.
గవర్నమెంట్ కూడా ఇది
ఎవరైనా కొత్తగా ఇలా చెరుకు తోట వేయాలనుకుంటే కనుక మీరు ఇచ్చే సలహా ఏంటి అసలు?
వేస్తే మంచిగానే ఉంటుంది. ఈ చెరుకు వేస్తే మనం ఎందుకంటే ఒకళ్ళు దీనికి భయపడాల్సిన పని లేదు. దోమ వస్తుందని, లేకపోతే తుఫాన్లకి ఖరాబ్ అయిద్దని, లేకపోతే మనం వర్షాకాలం ఏమన్నా చేతికొచ్చే ముందు అది కొట్టి ఇది తడుతుందని భయం ఉండదు కదా.
అవును అవును.
అందుకని అదే వరి పొలం అయితే తుఫాన్ అయితే అది
గడ్డితో మనసు మొత్తం కింద పడిపోతుంది, మొత్తం చేతికి వచ్చే టైంలో కూడా పగిలిపోతాయి పైసలు.
చేతికి వచ్చే నమ్మకం లేదు కదా.
అవును అవును
ఇది అవసరమైతే ఒక 2 రోజులు తుఫాన్ ఉంటే వెళ్ళిపోద్ది.
అవును.
మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఏమంటే ఎండ కాస్తుంది, మళ్ళీ మనం కొట్టుకొని ఫ్యాక్టరీ కావచ్చు అంట.
ఓకే ఓకే కాకా, thank you కాకా, thank you so much.
Okay.